Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఇదంతా చూసి భీముడికి చాలా కోపం వస్తుంది. మనం వనవాసాన్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళి యుద్ధం చేద్దాం పదండి అని అంటారు. ఇది విన్న యుధిష్ఠిరుల వారు, ఒకవేళ మనం వనవాసాన్ని మధ్యలోనే ఆపేసి వారితో వెళ్ళి యుద్ధం చేసి మన రాజ్యాన్ని మనం సా సాధించినా మనం అధర్మం పాటించిన వారిమి అవుతాం, మాట తప్పిన వారిమి అవుతాం. అప్పుడు మనకు కౌరవులకు తేడా ఏముంటుంది? మనం పదమూడేళ్ల వనవాసం పూర్తి చేసుకొని వారితో వెళ్ళి యుద్ధం చేసి మన రాజ్యాన్ని మనం గెలుచుకుందాం అని అంటారు. అయితే ఇప్పుడే వీరి వద్దకు లోమశ మహర్షి వస్తారు. లోమశ మహర్షి వచ్చి అర్జునుడు స్వర్గంలో క్షేమంగా ఉన్నాడని, అలాగే ఎన్నో అస్త్రశస్త్రాలు సాధించాడు అని, అంతేకాకుండా గంధర్వుడి చిత్రసేనుడి చేతిలో నాట్య అలాగే సంగీత శాస్త్రాలను కూడా నేర్చుకున్నారు అని చెబుతారు. అయితే మహాముని అకృతవర్ములు పంచపాండవులతో వీరికి మరుసటి రోజు పరశురాముల వారు దర్శనమివ్వబోతున్నారు అని చెబుతారు. దాంతో యుధిష్ఠిరుల వారు ఎంతో ఆనందపడతారు. అంతేకాకుండా పరశురాముల వారి కథ చెప్పమని కూడా అడుగుతారు. పరశురాముల వారి కథ ఏంటో తెలుసుకుందామా మరి, పదండి. భృగు మహర్షికి రిచిక అనే ఒక కుమారుడు ఉంటారు. అలాగే గంధీ మహర్షికి సత్యవతి అనే ఒక కుమార్తె ఉంటుంది. అయితే ఋచికుడు సత్యవతిని చూసి ప్రేమలో పడి అది వెళ్ళి గంధీ మహర్షికి చెప్పగా, వీరి సాంప్రదాయం ప్రకారం వీరు కట్నం తీసుకుంటారు అని, ఆ కట్నం కింద ఋచికులు వీరికి వెయ్యి గోధుమ రంగు గల నౌకాదళ గుర్రాలు ఒక్క నల్లటి చెవి ఉండేవి కావాలి అని అడుగుతారు. దీన్ని ఋచికుల వారు ఏర్పరచగలరా లేదా? ఒకవేళ ఏర్పరిస్తే ఏ విధంగా ఏర్పరిచారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.